Q nine న్యూస్కు స్వాగతం. రేపు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ ఆలయం ప్రారంభోత్సవానికి సిద్ధమవుతున్న సిరికొండ గ్రామ ప్రజలు. శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ అయోధ్య శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ రోజున మద్యం మాంసం విక్రయించకుండా సహకరించాలని అయోధ్య తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులు, హిందూ ధర్మ పరిరక్షణ సమితి మరియు గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో రేపటికి సిద్ధమవుతున్న అంగడ్బేర్. అనంతరం వారు మాట్లాడుతూ కోట్లాది మంది భారతీయులు ఐదు వందల సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న అయోధ్య రాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మందిర ప్రారంభోత్సవం రేపటి రోజు ఎంతో వైభవంగా జరగనుందని, సిరికొండ మండల కేంద్రంలో మాంసాహారాలు మద్యపానానికి దూరంగా ఉండాలని కోరారు. ఉత్సవ విగ్రహాలు పల్లకిలో శ్రీ లొంకరామలింగేశ్వర ఆలయం నుండి అంగడ్బేర్ వరకు ఊరేగింపుగా వెళ్తాయని, సిరికొండ అంగడ్బేర్లో అయోధ్యలో జరిగే శ్రీరాముని విగ్రహ ప్రతిష్ఠ ఆలయ ప్రారంభోత్సవాన్ని కనులారా తిలకించేందుకు ప్రత్యేక ప్రసారం కోసం ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ప్రజలు తిలకించడాన్ని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. తిలకించిన అనంతరం అన్నసత్రం పెట్టడానికి ప్రత్యేక గ్యాలరీలను తయారు చేస్తున్నారు. మందిరాలను అన్నింటినీ అలంకరించారు. తదితరులు ఇట్టి సమావేశంలో పాల్గొని వివిధ కార్యక్రమాలు రూపొందించారు.
చెప్పేసిన పైసలు చేసిన ఇది మన అక్కకి చెప్పిన ఒకళ్ళకి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.